మంచు విష్ణు ప్రధాన పాత్రలో వస్తున్న లేటెస్ట్ మూవీ kannappa. పరమశివ భక్తుడైన కన్నప్ప జీవిత కథ ఆధారంగా వస్తున్న ఈ సినిమా బాలీవుడ్ దర్శకుడైన ముఖేష్ కుమార్ సింగ్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. దాదాపు వంద కోట్ల బడ్జెట్తో మంచు ఫ్యామిలీ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇక కాస్టింగ్ విషయంకి వస్తే కన్నప్ప టీం ఆడియన్స్కు అవాక్కయ్యేలా చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా కోసం దాదాపుగా అన్ని భాషల నుండి స్టార్స్ను తీసుకున్నారు. వారిలో ప్రభాస్, నయనతార, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ ఉన్నారు. తాజాగా ఈ లిస్టులో బాలీవుడ్ స్టార్ అయిన అక్షయ్ కుమార్ కూడా ఉన్నారు. ఈ సినిమాలో ముఖ్య పాత్ర కోసం ఆయనను సెలెక్ట్ చేశారంట. ఇటీవల ఆయన పాత్రకు సంబంధించిన షూట్ కూడా కంప్లీట్ చేశాడంట అక్షయ్ కుమార్. అయితే తాజాగా ఈ సినిమా కోసం అక్షయ్ కుమార్ తీసుకున్న రెమ్యునరేషన్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. సినిమాలో చాలా కీలకం కానున్న ఈ సినిమా కోసం అక్షయ్ కుమార్ ఏకంగా ఆరు కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడంట. కేవలం మూడు నాలుగు రోజుల కాల్ షీట్ కోసం ఈ రేంజ్ రెమ్యునరేషన్ అంటే మామూలు విషయం కాదని టాక్ నడుస్తుంది. అంతేకాదు, కన్నప్ప సినిమాలో అక్షయ్ కుమార్ చేస్తున్న పాత్రపై ఆసక్తికర చర్చ నడుస్తుంది. అదేంటి అంటే ఈ సినిమాలో అక్షయ్ కుమార్ శివుని పాత్రలో కనిపించబోతున్నారంట. ఇటీవల అక్షయ్ కుమార్ శివుడి పాత్రలో నటించిన cinema oh my god two movie నుంచి మంచి విజయాన్ని సాధించింది. ఈ కారణంగానే కన్నప్ప సినిమా కోసం అక్షయ్ కుమార్ని తీసుకున్నారంట మూవీ మేకర్స్. నిజానికి ఈ సినిమాలో శివుని పాత్ర కోసం ప్రభాస్ అనుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. దాంతో కన్నప్ప సినిమాపై భారీ అంచనాలు ఉండేవి. కానీ కన్నప్ప టీం తాజాగా తీసుకున్న డెసిషన్తో ప్రభాస్ ఫ్యాన్స్ కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. మరి ఈ భారీ అంచనాలతో తెరకెక్కుతున్న ఈ సినిమా ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి.